హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Bhavika Cheshvika. చూస్తున్నారు కదా, doop stick అనమాట. నేను ఇంట్లోనే తయారు చేశాను. చూసారు కదా పొగ కూడా ఎలా వస్తుందో. ఇవన్నీ నేను తయారు చేసినాయనండి. అవి కూడా మనం పూజకు ఉపయోగిస్తాం కదా పూలు, వాటితో తయారు చేశాను. చూసారు కదా, ఇవన్నీ నేను పూజకు ఉపయోగించిన పూలండి. వీటి రేకులన్నీ తీసుకొని ఎండబెట్టుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా పట్టుకోగానే ఇలా పొడైపోవాలన్నమాట. నేను గులాబీ పూలు, బంతి పూలు, అలానే కొబ్బరి పీచు తీసుకున్నానండి. మీ ఇష్టం అండి, కొబ్బరి పీచు అనేది ఆప్షనల్ అనమాట. అది వాడుకోవచ్చు, లేకపోతే దాన్ని స్కిప్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, వీటిలోకి నేను ఒక 20 హారతి కర్పూరం బిళ్ళలు తీసుకున్నాను. అలానే తర్వాత సాంబ్రాణి తీసుకున్నానండి. ఒక 3 స్పూన్స్ సాంబ్రాణి తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు సాంబ్రాణి అనేది. చూసారు కదా, ఇలా తీసుకున్న తర్వాత ఇది ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. చక్కగా పూజకు ఉపయోగించిన పూలు పడేయకుండా చక్కగా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. doop sticks అనేవి కోన్స్లా చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి, మీరు ఏ షేప్ అయినా చేసుకోవచ్చు. చక్కగా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు ఈ వీడియోని ఫుల్గా చూడండి. చూసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చూసారు కదా, నెక్స్ట్ గంధం వేసానండి. ఒక 2 స్పూన్స్ గంధం వేసాను. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్సీ పట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇది మొత్తం కలిపి ఇంత అయిందండి నాకు. దీన్ని మిక్సీ పట్టాను. మీరు నాకు ఈ పొడి వచ్చిందండి. ఈ పొడిని మీరు జల్లించైనా వేసుకోవచ్చు. నేనైతే నార్మల్గా వేసేస్తున్నాను. కొబ్బరి పీచు ఉంది కదా, మీరు జల్లించైనా వేసుకోవచ్చు. దీనిలోకి ప్యూర్ గీ అండి, నెయ్యి అనమాట. నేను నెయ్యి తీసుకుంటున్నాను. నేను 2 స్పూన్ల నెయ్యి తీసుకుంటున్నాను. మీ వాడే కన్సిస్టెన్సీని బట్టి మీరు తీసుకోండి. చూసారు కదా, మొత్తం కలిపిన తర్వాత ఇలా అయితే వస్తుంది. ఇప్పుడు దీనిలోకి కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఎక్కువైతే వేసుకోవద్దు వాటర్ అనేది. నెయ్యి వేసుకుని చేసుకోవాలన్నమాట. చాలా బాగా వస్తాయి అన్నమాట doop sticks అనేవి. చూసారు కదా, ఇది మొత్తం ఒక ముద్దలాగా తయారైంది. ఇప్పుడు దీన్ని మీ ఇష్టమైన షేప్లో చేసుకోవచ్చండి. నేనైతే కోన్స్ లాగా చేస్తున్నాను అనమాట. మీరు కొబ్బరి పీచు వేసుకోకపోతే ఇంకా బాగా మెత్తగా వస్తుంది అనమాట. నేను కావాలని వేసాను, మీ ఇష్టం అండి. చూసారు కదా, నేనైతే కోన్ షేప్లో తయారు చేస్తున్నాను. మీరు సిలిండర్ షేప్లో అయినా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా తయారు చేసిన దాన్ని అన్నీ ఇలా తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని ఒక 2 to 3 days బాగా ఎండలో పెట్టుకుంటే బాగా మండుతాయండి.
చూసారు కదా, ఇలా తయారు చేసుకోవాలన్నమాట అన్నీ కూడా. నేనైతే ఈ షేప్లో తయారు చేశాను. అలానే మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, అన్నీ ఇలా రెడీ చేశాను. ఇప్పుడు వీటిని మనం తీసుకెళ్ళి ఎండలో పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఎండలో అయితే పెట్టాను. ఒక 2 to 3 days పెట్టుకోవాలండి, అంతేనండి. చూసారు కదా, చాలా ఈజీగా అయిపోతుంది అనమాట ప్రాసెస్ కూడా. చూసారు కదా ఎంత బాగా వస్తుందో పొగ. ఒకసారి మీరు ట్రై చేయండి, ఓకేనా ఫ్రెండ్స్.